శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దేవాలయాల్లో తలనీలాలు ఎందుకు ఇస్తారు? ఒకటండి, దేవాలయాల్లో తలనీలాలు ఎందుకు ఇస్తారు, హారతులు ఎన్ని రకాలు, ఈ రెండు క్లుప్తీకరించి మీకు సవివరంగా వివరించి చెప్తాను అతి తక్కువ సమయంలోనే. సాధారణంగా జీవన పోరాటంలో మనం చెప్పే అబద్ధాలకు లేకపోతే చిన్న చిన్న మోసాలకు అసలు అంతే ఉండదు. అవును కదా? తెల్లారి లేస్తే మోసాలమయం, అబద్ధంతోనే స్టార్ట్ చేస్తాం, శ్రీమతితో లేకపోతే శ్రీవారితో. సాధారణం, టేక్ it easy policy అవన్నీ కూడా. మనిషి చేసే సర్వకర్మల పాపఫలం తల వెంట్రుకలను చేరుతుంది కంప్లీట్గా. మనం చేసే ఏదైనా సరే వెంట్రుకలను దేవుడికి సమర్పించేసేసి, ఓ భగవంతుడా, ఇంతవరకు నేను చేసిన పాపాలను వదిలేస్తున్నాను, ఇక మీద మంచిగా, ధర్మంగా, న్యాయంగా, నీతిగా ఉంటానని చెప్పడమే ఈ తలనీలాలు ఇవ్వటంలోని పరమార్థం అండి. నిజంగా ఆలోచిస్తే తలనీలాలు అందుకోసమనే ఇస్తూ ఉంటాం. అలాగే జంతువుల నుంచి మనిషి ఏం నేర్చుకోవాలండి, ఇది కూడా ఒకసారి చెప్పుకుందాం. జంతువుల నుంచి మనిషి ఏం నేర్చుకోవాలంటే, సింహదేకం బకాదేశం షట్గుణ స్త్రీని గర్దఖాత్ వాయస్పతాంచ శిక్షేచత్వర్య కుక్కటాత్. సింహదేకం బకాదేశం షట్గుణ స్త్రీని గర్దభాత్ వాయసోత్పంచ శిక్షేచత్వారి కుక్కటాత్. సింహం నుంచి ఒక విషయాన్ని, కొంగ నుంచి రెండు విషయాల్ని, కుక్క నుంచి ఆరు విషయాల్ని, గాడిద నుంచి మూడు విషయాల్ని, కాకి నుంచి ఐదు విషయాల్ని, అలాగే కోడి నుంచి నాలుగు విషయాలను నేర్చుకోవాలి. మృగాలను వేటాడేటప్పుడు సింహం సర్వశక్తులను ఉపయోగిస్తుంది. కొంగ తన ఆహారాన్ని దేశ వాతావరణం ప్రకారంగాను కాలానుగుణంగాను మార్చుకుంటూ తీసుకుంటూ ఉంటుంది. మనుషుడు కూడా కార్యాన్ని అలానే చేయాలి. అలాగే కుక్క అవసరమైనంత భుజించుట, అల్ప సంతోషం, చక్కటి నిద్ర, తగు సమయంలో నిద్ర లేవటం, తర్వాత నమ్మిన బంటుగా ఉండటం, పరాక్రమాన్ని కలిగి ఉండటం చేస్తుంది. ఈ ఆరు గుణాలు కుక్క నుంచి మనం నేర్చుకోవాలండి. అలాగే గాడిద మోయలేని బరువుని కూడా మోస్తుంది. వాతావరణాన్ని లెక్క చేయకపోవటం, బాగా పనిచేసి అలసి సొలసి సుఖంగా ఉండటం, ఈ మూడు గుణాలను గాడిద నుంచి మనం నేర్చుకోవాలి. ఈ కాకి నుంచి అడ్డుగల శృంగారము, కాఠిన్యము, ఇల్లు నిర్మించుకున్నట్లో జాగరూకత, సోమరితనాన్ని లేకుండుట, మరి ఇవన్నీ కూడా నేర్చుకోవాలి కాకి నుంచి. ఇక కోడి నుంచి మనిషి నేర్చుకోవాల్సింది పోరాటంలో వెనుకకు తగ్గకుండా ఉండటం, ఉదయాన్నే నిద్ర లేపటం, బంధువులతో భుజించడం, ఆపదలప్పుడు స్త్రీలను అంటే పెట్టలను రక్షించుకొనుట, ఇలాంటివన్నీ కూడా కోడి నుంచి తెలుసుకోవాలండి మనం. ఇక హారతులు ఆ రకాల గురించి Naarumanchi నోట మంచి మాటలో మీకు తెలియజేస్తున్నాను. సర్వేశ్వరుని వేద మంత్రోత్తర సంత్రయంగా ఇచ్చేటువంటి సర్వమంగళ నీరాజనమే హారతులు. దేవుడికి దివ్య హారతులు, పంచహారతులు అని ఇట్లా రకరకాల హారతులు ఇస్తూ ఉంటాం. అసలు ఏంటి హారతుల్లో ఉన్నట్టు? ఏకహారతి ఇస్తే ఏం ప్రయోజనం, రెండు హారతులు ఇస్తే ఏంటి ప్రయోజనం? ఇవి ఒకసారి ఆలోచిద్దాం. ఏకహారతి అండి, ఇది ప్రతిదీ కూడా ఒకే విధంగా ఉండటానికి ప్రత్యేకించి అంతరంగాలు ఒక నిశ్చల స్థితిలో ఉండేందుకు దోహదం చేసేదే ఏకహారతి. ఇది నదుల్లోని ఔషధ గుణాలు పెరగడానికి కూడా తోడ్పడుతుందండి ఏకహారతి. అలాగే నేత్రహారతి అని ఉందండి. దివ్య స్వరూపమైనటువంటి పరమాత్మ అనుగ్రహం అందరికీ లభించాలని ఇచ్చేదే నేత్రహారతి. దీనివల్ల సమస్త దృష్టి లోపాలు మనకి తొలగిపోతూ ఉంటాయి. బిల్వహారతి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇచ్చే నీరాజనం ఇది. మనం చేపట్టిన ప్రతి పనిని త్రికరణ శుద్ధితో చేసే ప్రేరణనిచ్చి అన్నిటా విజయాల్ని సాధించి శక్తినిస్తుంది ఈ బిల్వహారతి. పంచహారతి, ఇది పంచభూతాలకు ఇచ్చే హారతి. ప్రత్యేకించి పంచభూతాల్లోని జలానికి ఇచ్చే నీరాజనం. ప్రకృతి వైపరీత్యాల బారిన పడకుండా సమస్త మానవాళి కాపాడబడాలని ఇచ్చేటువంటి హారతే ఈ పంచహారతి. ఇక సింహభారతి, సింహహారతి, ఇది ప్రతి ఒక్కరూ విజయ శిఖరాలకు చేరాలని చెప్పి ఇచ్చే హారతి అండి. ప్రత్యేకించి ప్రభుత్వాలు ప్రారంభించే కొత్త కార్యక్రమాలన్నీ నెరవేరాలని, ప్రజలు ప్రభుత్వం సుభిక్షంగా ఉండటానికి ఇచ్చే హారతిని సింహ హారతి అని అంటారు. రుద్రహారతి, రుద్ర అంటే శివుడు అని కాదు, రుద్ర అంటే ఇక్కడ మంగళం అని అర్థం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇచ్చే హారతి రుద్రహారతి. చక్రహారతి, చక్రం విష్ణుమూర్తి కుడి చేతిలో ఉంటే ఇది గురువు ఎడమ చేతిలో ఉంటుంది. మరి అట్లాగే ఈ హారతి వల్ల జ్ఞానం సిద్ధిస్తుందండి. జ్ఞానం లేకపోతే కైవల్యమే ఉండదు. కాబట్టి ఈ హారతిని ఎంతో ఉత్కృష్టమైనదిగా, మహోన్నతమైనదిగా మనం భావిస్తూ ఉంటాము.
నవగ్రహ హారతి అండి. ఈ నవగ్రహ హారతి మన జీవితాన్ని నడిపే నవగ్రహాలే దోషాలే పాలైతే జీవితం సాఫీగా సాగదు కదా. మన జీవితాన్ని నడిపే నవగ్రహాలే మరి దోషాల పాలైతే జీవితం సాఫీగా సాగదు కాబట్టి అందుకే నవగ్రహాల దోషాలను తొలగించేందుకు ఈ హారతి ఇస్తూ ఉంటారు. కుంభహారతి. కుంభహారతి అంటే ప్రతి మంచి పనికి స్వాగతం పలకడానికి, నరఘోషతో పాటు సమస్త దిష్టి దోషాలు తొలగిపోవడానికి ఈ హారతి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ నృత్యహారతి పరమేశ్వర స్వరూపమైన సమస్త కళలు దేదీప్యమానంగా వెలుగొందటానికి ఇచ్చేదే ఈ నృత్యహారతి. నృత్యం జీవ చైతన్యానికి ప్రతీక కాబట్టి నృత్యహారతి ఇవ్వడం ద్వారా మానవ జీవితాలు సమస్తం నిత్యం చైతన్యంతో వెలుగొందుతూ ఉంటాయండి. ఇక రథహారతి. రథహారతి అంటే దేవతామూర్తులందరికీ రథాలు ఉంటాయి. రథహారతి ఇవ్వటం వల్ల అందరికీ రథాలు అంటే వాహనాలు కలిగేందుకు దోహదం చేసేదే ఈ రథహారతి. నెక్స్ట్ వృక్షహారతి. సమస్త వృక్ష సంపద అంతా అపారంగా పెరిగి స్వచ్ఛమైన ప్రాణవాయువుని ఇవ్వడం ద్వారా ప్రజలలో ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతూ ఇచ్చేదే వృక్షహారతి. ఇక నాగహారతి. సంతాన లోపాలు, కాలసర్ప దోషాలు తొలగిపోవడానికి ఇచ్చేదే నాగహారతి. ధూపహారతి. భూలోకంలో ఉండే సమస్త కాలుష్యాన్ని తొలగించే సూర్యకిరణాలు సంపూర్ణంగా భూమి మీద పడాలని, పర్యావరణం చక్కగా ఉండాలని ఇచ్చేదే ధూపహారతి. ఇక అఖండ కర్పూరహారతి. సమస్త లోకాలు శాంతి సీమలు కావాలని కర్పూరంతో పట్టేదే అఖండ కర్పూరహారతి. నక్షత్రహారతి. ప్రతి మనిషిలోనూ నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలనే దోషాలను ఆవరిస్తే సమస్యలు మొదలవుతాయి. మరి ఆ దోషాలన్నీ తొలగిపోవాలని ఇచ్చేదే నక్షత్రహారతి. సో ఎన్ని ఉన్నాయండి మనకి హారతులు. ఈ హారతులన్నింటినీ ఒక్కసారి మనం స్మరించుకుంటే, ఒక్కసారి మనసులో పెట్టుకుంటే సకల పాపాలు తొలగిపోతాయి, సర్వ విజయాలు చేకూరుతాయండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.